యాకోబు పత్రిక ఒకటి రెండో వచనం ఒకసారి చదువుతారా అండి?
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష
మీ విశ్వాసంకి ఏంటంట?
కలుగు పరీక్ష.
మీ విశ్వాసముకి కలిగే పరీక్ష. ఈ మాట చూసినప్పుడు ఇంగ్లీష్లో చూసినప్పుడు ఎలా ఉంటుందంటే, when you face trials of many kinds అని ఒక ట్రాన్స్లేషన్ ఉంటుంది. ఇంకొక ట్రాన్స్లేషన్ చూస్తే డైవర్స్ టెంప్టేషన్స్ అని ఉంటుంది. అంటే అనేక రకములైన సమస్యలు, పరిష్కారములు, లేకపోతే శోధనలు. అనేక రకాల శోధనలు ఉంటాయంట. ఈరోజు చాలామంది ఒక రకమైన శోధన అయితే మాత్రం దేవుడు నాకు సాయం చేస్తాడేమో అనుకుంటారు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన అందరికీ విశ్వాస ఆత్మీయ జీవితంలో శోధనలు వస్తాయి. కానీ ఏ శోధనలో, because ఇంగ్లీష్లో చూసినప్పుడు చక్కగా it's written as trials. When you see తెలుగులో చూసినప్పుడు ఎలా కనబడుతుంది? టెంప్టేషన్ అని కనబడుతుంది. అంటే శోధన. అపవాది శోధిస్తున్నాడు అంటాము, దేవుడు శోధిస్తాడు అంటాము. తెలుగులో రెండు మాట ఒకటే అయిపోయింది కాబట్టి దేవుడు అపవాది ఒకటేమో, ఇద్దరు శోధిస్తారేమో, అంటే ఇద్దరు నన్ను టార్చర్ పెడతారేమో, ఇద్దరు నా జీవితాన్ని బాధ పెడతారేమో. కాదు, బైబిల్లో చూసినప్పుడు దేవుడు ఎప్పుడు పాపం నిమిత్తమై ఎవరిని శోధించాడంట. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని పరీక్షిస్తాడు. దేవుని వాక్యం విన్న మీరు మీ పరీక్షలో నిలబడగలుగుతున్నారా? ఈరోజు మన అందరం అడగవలసిన ప్రార్థన ఏంటంటే, దేవా నాకు ఓర్పు దయచేయ, నాకు సహనము దయచేయ. పేషెన్స్ అండ్ ఎండ్యూరెన్స్, ఈ రెండు చాలా ముఖ్యం. ఒకరికి ఎండ్యూరెన్స్ ఎప్పుడు వస్తుంది అంటే సహనం కలిగినప్పుడు, అంటే పేషెన్స్ కలిగినప్పుడు. ఓర్పు ఎప్పుడు వస్తుంది అంటే సహనము కలిగిన వారికి ఓర్పు వస్తుంది. సహనము లేని వారికి ఓర్పు అనేది ఎప్పటికీ రాదు. ఎండ్యూరెన్స్ ఎలా చెప్పాలంటే ఈ రెండింటికి తేడా, పేషెంట్ ఎనఫ్ టు స్టాండ్, నీ బాడీ ఏమవుతుంది? స్ట్రాంగ్ అవుతుంది. ఇంకో మాటలో చెప్పాలంటే they say endurance training అంటారు ఈ రోజుల్లో అథ్లెట్స్కి. They they do endurance training. అంటే ఏం చేస్తారు? పరిగెత్తిస్తారు, పరిగెత్తిస్తారు, భయంకరంగా పరిగెత్తిస్తారు. మామూలు ఏంట్రా ఆ కాంపిటీషన్లో ఒక ఒక్క నిమిషంలో పరిగెడతాను, కానీ ఏంటి ఈ ట్రైనింగ్లో గంటల సేపు నలభై గంటలు వంద గంటలు పరిగెత్తమంటున్నారు ఏంటి అన్నదప్పుడు, ఆ పరీక్షలో అంటే ఆ టెస్టింగ్ టైంలో నీవు సహనము కలిగి ఉంటే, which means patience కలిగి ఉంటే, if you are patient enough to go through the process, you will have endurance to stand fine. నువ్వు జయంతో జయశీలుడిగా ఓర్పు కలిగిన వ్యక్తిగా ఉంటావు. ఇంకో మాటలు చెప్పాలంటే పేషెన్స్ అనేది ఒక మనిషి మైండ్లో కలిగేది, ఎండ్యూరెన్స్ అనేది ఒక మనిషి క్యారెక్టర్లో కనబరిచేది.
Are you getting it there? Patience is something that you develop in your mind. Endurance is something that you develop in your character which you present. So ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ జీవితంలో కలిగే పోరాటాలు, ప్రతి క్రైస్తవుడికి శోధనలు ఉంటాయి. కానీ శోధనల్లో ఓర్పు కలిగి ఉన్నారా? కొంతమందికి కుటుంబంలో శోధనలు ఉన్నాయి, కొంతమందికి ఉద్యోగ స్థలంలో శోధనలు ఉన్నాయి, కొంతమంది జీవితంలో ఏ విషయంలో అయినా శోధన ఉంది, కొంతమందికి ఇచ్చల జీవితంలో ఇచ్చల శోధన. ఏ ఒక్కరు ఎత్తింది ఒక జయశీలుడిగా లేకపోతే జయంతో ముందుకు వెళ్ళలేడు. Again I'm telling, you have to build your endurance. You have to build your endurance. ఎవరు నోరు వెంటనే అదుపులోకి తీసుకోలేరు, ఎవరు జీవితాన్ని చేతుల్ని అదుపులోకి తీసుకోలేరు, ఎవరు ఎక్కడ పోర్నోగ్రఫీ చూడకుండా వెంటనే I'm free from sin అని వెంటనే ఎవరు చెప్పలేడు. See, you have to have patience enough. That means I will not, I will not, I will not. ఏదో వన్ డే కాదు, every day, every time, every way you have to say no. దేవుడు అట్లా తెలియజేయబడుతుంది. ఎక్కడ యాకోబు పత్రిక ఒకటి పదమూడు చదువుదామా? అక్కడే
దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు
దేవుడు కీడు విషయమై, ఇంగ్లీష్ బైబిల్లో చెప్పాలంటే God will not tempt us because of evil sin.
శోధింపబడనేరడు
Please,
దేవుని చేత శోధింపబడుచున్నానని
నేను దేవుని చేత శోధించబడుతున్నానని
ఎవరునూ అనకూడదు. ఆయన ఎవరిని శోధింపడు గనక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నాను అనకూడదు. ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరలు కోల్పబడిన వాడై శోధింపబడును.
మనం చూస్తున్నాము స్వకీయమైన దురాశ.
దురాశ.
ఈరోజు if you say I'm getting tempted for something of sin, పాపం నిమిత్తమై నేను శోధించబడుతున్నా, పాపం నిమిత్తమై నేను శోధించబడుతున్నాను అని ఎవరైనా అన్నారనుకో, దేవుడు నిన్ను పాపం నిమిత్తమై శోధించబడటానికి అనుమతిస్తలే. నీ సొంత స్వకీయమైన your own desires, evil desires. And నన్ను ఎవడో వచ్చి ఈ రీతిగా నన్ను శోధించాడు, లేకపోతే ఎవరో ఒక స్త్రీ వచ్చి ఈ రీతిగా శోధించింది. Wait wait, there is an evil desire behind every temptation, every evil temptation. ప్రతి అపవాది శోధనలకి వెనకాల అపవాది తలంపులు, లైంగిక సంబంధమైన కార్యాలు అవచ్చు, శరీర క్రియలు అవచ్చు, ధనము, డబ్బు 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 డబ్బు. చూడండి, చాలామంది వ్యాపారంలో మోసాలు చేస్తారు. కారణం ఏంటి? Is evil desire. మరలా కొంతమంది వచ్చి అడుగుతారు, మేము ఆఫీస్లో కొంచెం తప్పు చేసి దొరికిపోయాము, బయటికి పడేలాగా ప్రార్థన చేయండి. ఏమని ప్రార్థన చేయాలంట? వీరు పిచ్చి పనులు చేసి, తప్పు పనులు చేసి, వీరి స్వార్థము సుఖీయమైన దురాశలతో కార్యము చేసి దేవుడు దాంట్లో నుంచి తప్పించేయాలంట.
పశ్చాత్తాపడ్డావా? వెళ్ళి యజమాని దగ్గర ఒప్పుకున్నావా? క్రయధనం దానికి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసానికి సిద్ధంగా ఉన్నావా? ఈరోజు చాలామంది they are not ready to calculate the consequences. ఎంతోమంది జీవితాల్లో చూసినప్పుడు అక్రమ సంబంధము, పాపపు కార్యాలు, లోకంలో మోసకరమైన కార్యాలు. ఈరోజు లోకానికి మీరు ఉప్పు అయి ఉన్నారు, మీరు వెలుగై ఉన్నారు అన్నప్పుడు ఎంతోమంది చచ్చిన స్థితిలో ఉన్నారు. ఉప్పు తన ఉప్పుతనాన్ని పోగొట్టుకుంటే మనుషుడు కాలు కింద వేయబడి తొక్కబడటానికే పనికి వస్తుందని కానీ వేరే దేనికి పనికిరాదంట. యేసుప్రభువే చెప్పలేదా? ఈరోజు మన జీవితంలో do you really have substance? నీలో ఒక విలువ ఉందా? What do you really believe? మీరు నమ్ముతున్నది ఏంటి? మీకు కలిగే శోధనలో సవాళ్ళు ప్రతి ఒక్కరికి వస్తున్నాయండి. ఈరోజు ఒక మాట చెప్తున్నాను, మీ శోధనలో మీరు భయపడుతున్నారంటే మీరు నిజంగా దేవుని మీద ఆధారపడిన వారు కాదు. మీ శోధనలో మీరు భయపడుతున్నారంటే నిజంగా మీరు దేవునికి దగ్గరగా లేరని అర్థం. మీ శోధనలో మీరు భయపడుతున్నారంటే మీలో ఏదో పాపము, దురాశ, పాప సంబంధమైన ఆశలు ఉన్నాయని అర్థం. అలాంటి వారు ఏం చేయాలన్నప్పుడు you need solution, run to Jesus. యేసు పాదాల దగ్గర పరిగెత్తాలి, రక్షకుడైన యేసు దగ్గర చేరాలి. ఆయన పాదాలు పట్టుకుని ఆయన సన్నిధిలో కన్నీరుతో, ప్రభువా నన్ను క్షమించు, నా పాపాలను క్షమించు, నా తప్పులను క్షమించు, నేను చేసిన పిచ్చి పనులను క్షమించు, నా దురాశలను క్షమించు. అనేక సార్లు దేవుడు ఆయన బిడ్డలు అపవాది ద్వారంగా శోధించబడుతూ ఉంటే మౌనంగా ఉంటాడు. కారణం ఏంటి తెలుసా? It is because of your own free will. దేవుడు స్వతంత్రత ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. జీవం, మరణం, ఆశీర్వాదం, శాపం నీ ముందు ఉంది, కోరుకో. మనుషుడు చేసే నిర్ణయాలను బట్టి, పడి ఆశలను బట్టి, పడి కక్కుర్తిని బట్టి నాశనము, కీడు, శాపాన్ని తెచ్చుకుంటున్నాడు. దేవుని వాక్యంలో చూసినప్పుడు అండి, మనకి ఇటువంటి శోధనలు వస్తాయంట, కానీ వీటిలో మనం నిలబడాలంట, ధైర్యంగా నిలబడాలంట. నిలబడినప్పుడు బైబిల్లో ఇక్కడ గమనించినప్పుడు I see five kinds of outlines. ఒకటి చూస్తాము, అలాంటిదప్పుడు ఆయన ఏమంటున్నాడు, రెండో వచనం చూస్తే ఒకటి రెండు మరలా చదివితే కన్సిడర్ it pure Joy.
అది మహదానందము అని ఎంచుకొనుడి.
ఏంటంట? మహాన మహదానందము. How can you be joyful when you are tempted? ఎలా సాధ్యము? నీకు శోధనలో ఉన్నావు, ఇబ్బందులు ఉన్నావు, పోరాటంలో ఉన్నావు, ఒక సమస్యలు ఉన్నావు, సడన్గా నీ మీద ఒక యుద్ధంలాగా పడింది, ఒక నష్టంలా కనబడుతుంది. ఆ సమయంలో ఎలాగ నువ్వు ఆనందించగలుగుతావు? అదే తెలియజేస్తున్నాడు యాకోబు పత్రికలో. ఎందుకంటే నీకు వచ్చే శ్రమల్లో అది నీవు కోరినది, నీవు చేసినది, నువ్వు కమిట్ చేసిన పాపము, నువ్వు ఆశపడిన పాపపు కార్యాలు కాని ఎడల అది దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. ఓర్చుకో, ఓర్చుకో, సహనము కలిగి ఉండు. సహనము కలిగినప్పుడు the more you have patience, the more endurance, అధికమైన ఓర్పు నీలో కలుగుతుంది. సహనము, సహనము, ఇంకొద్దిసేపు, ఇంకొద్దిసేపు. Again talking about training. ట్రైనింగ్లు అంటూ ఉంటారు అథ్లెట్స్ చాలాసార్లు, ఇంకా నా వల్ల అవుతున్నా, నా వల్ల అవుతున్నా. ట్రైనర్ పక్క నుండి ఎందుకు ఉంటాడు?
Hold on, hold on, hold on, hold on, hold on. Time timer పెట్టుకుంటాడు చాలాసార్లు. Hold on, hold on, hold on, hold on, be patient. ఈరోజు కూడా దేవుడు నీ పక్క నుండి అదే చెప్తున్నాడేమో, పరిశుద్ధాత్మ దేవుడు అదే చెప్తున్నాడేమో, కొంచెం సహించుకో, కొంచెం ఓర్చుకో. ఈరోజు చాలామంది అడుగుతాం ప్రార్థనలో, ప్రభా నాలో ఆత్మ ఫలము ఫలింపజేవా, నాకు ఆత్మ ఫలాన్ని దయచేవా. చాలామంది ఆశపడతారు ఆత్మ వరాల్లాగా ఆత్మ ఫలము కూడా ఒక బహుమానంలాగా అలా వచ్చేస్తుందేమో అని. ఆత్మ ఫలము గిఫ్ట్ కాదండి, it you have to produce. ఆత్మ ద్వారంగా నువ్వు ఫలిస్తావంట. ఈ మాట మీకు అర్థమవుతుందో లేదో, ఒక బిడ్డని కన్న తల్లి దగ్గరికి వెళ్ళి అడగండి, అమ్మా బిడ్డ దేవుడిచ్చే బహుమానం అవును కదా, అందుకని డిష్ అని బిడ్డ నీ చేతిలోకి వచ్చాడా? కాదు. విత్తనాన్ని గర్భంలో పడాలి, ఆ విత్తనాన్ని నువ్వు మల్టిప్లై చేయాలి. త్రీ హండ్రెడ్ డేస్, మూడు వందల రోజులు కనీసము నీ గర్భంలో ఆ బిడ్డ ఎదగాలి. ఇందులో నీకు కలుగుతున్న మార్పులు ఉన్నాయా? ఆ ఉన్నాయి. మార్నింగ్ సిక్నెస్, మూడు నెలల వరకు మార్నింగ్ సిక్నెస్, తిన్నా తినకపోయినా ఈ మార్నింగ్ అందరికి రాదు, కొంతమందికి మోస్ట్లీ వస్తుంది. ఈ మార్నింగ్ సిక్నెస్ ఉన్న వారికి చూడండి, పొద్దుట లేచింది వాంతులు, కళ్ళు తిరిగిపోతుంది, పని చేయలేకపోతున్నా, ఓపిక లేదు, ఇంటి పనులు చక్క పెట్టుకోలేకపోతున్నాను. అక్కడ నుండి చూడండి మూడు నెలల వరకు పెద్ద తేడా ఉండదు. మూడు నెలల తర్వాత ఇంకా బాడీలో షేప్స్ మారిపోతూ ఉంటాయి. ఇంకా ఐదు నెలలు వచ్చేటప్పటికి అడగండి, కాళ్ళు వాసిపోతున్నాయి, నడవలేకపోతున్నా, ఆయాసం వస్తుంది. ఏడు నెలలకు వచ్చేటప్పటికి అడగండి, ఇంకా కష్టమైపోతుంది. ఎనిమిది నెలలకు వచ్చేటప్పటికి ఇంకా తొమ్మిదో నెలలకు అడగండి, ఇంకా నడవలేరు. ఏం దాని ముందు పరిగెత్తిన స్త్రీవే కదా. బట్ ఎందుకు ఓర్చుకున్నావు, ఎందుకు సహనం కలిగి ఉన్నావు? నీలో నుండి ఒక బహుమానము, దేవుని వాగ్దానము, నీకు ఆనందాన్ని తీసుకొచ్చే ఒక బిడ్డ నీలో నుండి రాబోతున్నాడు నాకు నిరీక్షణ కలిగావు కాబట్టి, కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు ఓర్చుకుంటున్నావు. కాలు వాసేయా పర్వాలేదులే, ఒళ్ళు మారిందా పర్వాలేదులే, పలానా పలానా అయిందా పర్వాలేదులే, పలానా పలానా కష్టమా పర్వాలేదులే. It is because you believe in something. నా కడుపులో నుండి బిడ్డ బయటకు వస్తాడని నమ్ముతున్నావు కాబట్టి నీవు సహనముతో ఓర్పు కలిగి ఉన్నావు. ఈరోజు దేవుని వాక్యం కూడా తెలియజేస్తుంది అదే. ఈరోజు అనేక మందిని ఓర్చుకో, సహనం కలిగి ఉండు, శోధన జయించు, దేవుడు నిన్ను పరీక్షించేటప్పుడు మౌనంగా ఉండు అంటే చాలామంది నేను ఎందుకు ఉండాలి అని అడుగుతున్నారు. నేను ఎందుకు ఉండాలని అడిగేవారు అడ అనుకుని చూడండి, ఒక తల్లి చెప్తాం, నేను ఎందుకు మొయ్యాలి, నేను ఎందుకు ఓర్చుకోవాలి, నా దేహానికి ఎందుకు ఈ మార్పులు, నాకు వద్దు ఈ బిడ్డ నేను తీయించేసుకుంటానంటే ఎప్పటికన్నా ఆ తల్లి జీవితంలో దేవుని వాగ్దానం నెరవేరుతుందంటారా? Not possible. Today many people are not ready to hold on.
ఇక్కడ తెలియజేస్తున్నాడు యాకోబు పత్రికలో, మనకి శోధనలు వచ్చేటప్పుడు, కొంతమందికి శోధనలో మనుషుల మాటలు, నువ్వు నీతిగానే బ్రతికుండొచ్చు, నువ్వు సరిగానే దేవుని ముందు సరిగా ఉండుండొచ్చు, నువ్వు ప్రార్థనలో సరిగా ఉండుండొచ్చు, కానీ మనుషులు నీ మీద మాటలు వేసినప్పుడు నువ్వు సరిగా ఉన్నావు దేవునితో పరీక్షించుకో. నీవు సరిగా ఉన్నట్లయితే నువ్వు ఒకటే దేవుని యందు ఆనందించు. ఎందుకంటే అపోస్తుల జీవితంలో చూసినప్పుడు, శిష్యుల జీవితాల్లో చూసినప్పుడు అలాగనే చూస్తామండి. వారు దేవుని సువార్త నిమిత్తమై వారికి శ్రమ కలిగినను, పోరాటాలు కలిగినను, కష్టము కలిగినను, ఏది ఏమైనాను వారు చెరసాల్లో గాయపరచబడి చెరసాల్లో పడవేయబడినా కూడా వారు దేవుని కీర్తిస్తాము, స్తుతిస్తాము, ఆనందిస్తాము చూస్తున్నాము. పౌలైతే చెరసాల్లో నుండి రాస్తున్నాడు, ఇదిగో మీకు చెప్తున్నాను, ప్రభునందు ఆనందించండి. మరలా చెప్తున్నాను, ప్రభునందు ఆనందించండి. Rejoice in the Lord. Again I say rejoice. Say loudly, rejoice. I said say rejoice. ఎందుకంటే చాలా మందికి ఆనందం లేదు. ఈరోజు చాలా మంది జీవితాలు ఎండిపోయిన జీవితాలు ఉన్నాయి. చాలా మంది జీవితాలు నవ్వి చాలా కాలం అవుతుంది. ఏంటి ఆనందంతో నవ్వి వేరు, మామూలు జోకులు నవ్వి అందరి మీద అది వేరు. కానీ ఆనందంతో నవ్వేవాడు ఎలా ఉంటుంది తెలుసా? ఆనందంతో ఉన్న మొహం వెలిగిపోతుందంట. కొంతమందిని అడుగుతాం కదా, ఏంటి వెలిగిపోతున్నావు అని అడుగుతాం, ఏంటి మెరిసిపోతున్నావు అని అడుగుతాం. Because there some kind of a joy in self inside. ఈరోజు అనేక మందికి లోపట ఆనందం లేదు. బయట పరిస్థితులను చూసి రేపేమైపోతుందో, మనుషుడు చింతంతా చివరికి తెస్తే చింతంతా ఒకదానికి వస్తుందండి, రేపేమైపోతుందో. ఈరోజు చాలామందికి భయం. అనేక సార్లు భయం అండి మన జీవితంలో మనల్ని ఏమి చేయలేని వారుగా, ఏమి చేయలేని వారుగా, ఏమి చేతకాని వారుగా, బంధించబడిన వారుగా మార్చేస్తుంది. అనేక సార్లు భయాన్ని బట్టి మనుషుడు దేవుని వాగ్దానాలు ఎన్ని ఉన్నా కూడా గుడ్డోళ్ళలాగా మారిపోతాడంట. ఏం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు. భయం అనేది మనుషుడిని ఒక్కడుగు నిశ్చయతతో ఏనో ఒకటి చేస్తుంది. ఈరోజు చాలామంది భయం అనే ఆత్మ ద్వారంగా పట్టి పీడించబడుతున్నారు. కానీ అనేక సార్లు భయం అనే ఆత్మ, ఎందుకంటే బైబిల్ తెలియజేస్తుంది భయం అనే ఆత్మ ఉందంట. Natural instinct fear is different, but then there is a spirit called fear. Bible is very clear about it. పిరికి తన ఆత్మని మీకు ఇవ్వలేదు, కానీ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం అనే ఆత్మ. You see, it's talking about the spirit of fear. భయం అన్న ఆత్మ, అదే ఫియర్ ఇంగ్లీష్ మాట. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, చాలామంది అపవాదికి చోటిస్తాము. భయం అన్న ఆత్మ ఎందుకు పడుతుంది అనేటప్పుడు చూడాలంటే, వారు స్వకీయ దురాశల ద్వారంగా వారు శోధింపబడినప్పుడు తమ్ము తాము సమర్పించుకుని, ఇదిగో అప్పుల కార్డు ఉంది, నేను క్రెడిట్ కార్డు అన్నా, అప్పుల కార్డు అంట.
అప్పులు కార్డు పెట్టి కొంతమందికి పది క్రెడిట్ కార్డులు పెట్టుకుంటారంట. ఏ ఒకటి కడతాం అవ్వదు, ఇది ఇందులో తీసి ఇది, ఇది ఇందులో తీసి ఇది ఇందులో, ఇది తీసి ఇందులో, ఇది ఇందులో తీసి, అదే వెళ్ళి జీవితంలో ఏదైనా సరైన వ్యాపారం చేయి, పటి కోటీశ్వరుడు అయిపోతావు. కానీ ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ ఎప్పటికైనా తెరతదా? అస్సలు తెరదు. ఎప్పటికైనా అవుతుందా? ఎప్పుడు కావదు, మొత్తానికి మునిగిపోతావు. కానీ జీవితంలో జ్ఞాపకం చేసుకోవాలి. You see today there are many people who are so potential. ఈరోజు దేవుడు ఎవరికి వరములో ఒకనా, తలాంతులో ఒకనా, సహాయం ఒకనా కాదు. దేవుడు అన్యాయస్తుడు కాదు. మరలా చెప్తున్న మాట, ప్రతి ఒక్కరికి తినటానికి ఆహారము, విత్తటానికి విత్తనాన్ని ఇచ్చే దేవుడు. ప్రతి ఒక్కరికి దేవుడు మేలు చేస్తాడు. మంచోడు ఏంటి, చెడ్డోడు ఏంటి, పరిశుద్ధుడు ఏంటి, పాపం అని అందరి మీద దేవుడు వానను కురిపిస్తున్నాడంట. అంటే దేవుడు ప్రతి ఒక్కరికి అవకాశము, తరుణం ఇస్తున్నాడు. కానీ మనుషుడు చేసే నిర్ణయాలను బట్టి వాడి జీవితంలో కీడు, నాశనాన్ని తెచ్చుకుంటున్నాడు. కానీ మీకు తెలియజేస్తున్నానండి, భయం ఏమాత్రం చూడటం చూద్దు. If you're right before God. ప్రతి విశ్వాసి నమ్మవలసింది, నేను దేవునితో సరిగా ఉంటే దేవుడు నా జీవితంలో కార్యం జరిగిస్తాడు. నేను దేవుని నమ్మితే దేవుడు నన్ను వర్ధిల్లింపజేస్తాడు. దేవుడు నమ్మిన నేను దేవుడు నా చెయ్యి విడిచిపెట్టడు. Have the courage. So if you have courage, be joyful, be joyful. మిమ్మల్ని ఇక్కడ ఉన్నవారిని మిమ్మల్ని అడుగుతున్నాను, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడో లేదో పరీక్షించుకోండి. నిజముగా మనస్ఫూర్తిగా ఆనందముతో లేచిన రోజు ఎంతకాలమైంది? ఏ రోజు మీరు నిజంగా మనస్ఫూర్తిగా తేలికతో, భయము లేకనా, ఒత్తిడి లేకనా, సమాధానముతో లేచింది, ప్రభువా నీకు స్తోత్రం, నాకు ఇంత మంచి జీవితం ఇచ్చావు, వందనాలయ్యా చెప్పి ఎంతకాలం అవుతుంది? పాపం చాలామంది లేచింది టైం లేదంట. ఎందుకు? ఆఫీస్ టైం అవుతుంది, పరిగెత్తావు. దేవుడు ఇవ్వలే, దేవుడు చేయలే, దేవుడు లేడు వాళ్ళకి. వారికి ఏంటి స్వకీయమైన దురాశలే. ఆఫీస్కి పోవాలి, ఆఫీస్కి పోవాలి, ఆఫీస్కి పోవాలి. ఈరోజు ఎంతోమంది జీవితంలో తృప్తి లేదండి. దేవుడు ఎన్ని చేసినా తృప్తి లేదు. ఎంతోమంది జీవితంలో దేవుడు ఇచ్చిన చక్కని కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు పిచ్చోళ్ళు. ఎంతోమంది దేవుడు ఇచ్చిన చక్కని జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. దేవుడిచ్చిన, దేవుడు చేసిన మేలును విడిచి తాత్కాలికమైన స్వార్థపూర్వకమైన దురాశలతో జీవితాలని, కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు, మొదట నేను చెప్తున్నాను, మీ శోధనల్లో మీరు దేవుని మీద ఆధారపడుతున్నారా? రెండోది చెప్తున్నాను, దేవుని మీద ఆధారపడే మీరు మీరు ఆనందంతో బ్రతుకుతున్నారా? Counting it as joy or fear.
భయంతో ఉన్నారా? మీలో భయం ఉందంటే మీకు దేవునికి మధ్య ఏదో ఆటంకాలు ఉన్నాయి. దేవునితో స్థిరపడండి, దేవుని మీద ఆధారపడండి. మూడోదిగా చెప్పదలుచుకుంటాను, దేవుడు మన జీవితంలో పరీక్షించే ప్రతిసారి the word నేను పేషెన్స్, దేవుడు మన దగ్గర కోరేది పేషెన్స్, సహనము. అదే గ్రీక్ మాట నుండి అక్కడ రాసిన మాట చెప్పాను. ఏంటి? To abide under, abide under, ఒక దాని కింద నిలిచి ఉంటాం. దేవుడు నీ మీద పెట్టిన ఆ పరీక్ష, దేవుడు నీ మీద పెట్టిన ఆ భారము, దేవుడు నీ మీద పెట్టింది, he's training you, he's making you, he's strengthening you. నిన్ను బలపరుస్తున్నాడు, నీ పైన ఆ బాధ్యత పెట్టి నిన్ను విలువైన వ్యక్తిగా మారుస్తున్నాడు. దేవుడు వాక్యంలో చూస్తాము, దేవుడు పరీక్షిస్తాడే కానీ శోధించాడు. పరీక్ష ఎప్పుడు ప్రమోషన్ కొరకే. నమ్మేవారు హల్లెలూయా చెప్దామా? పరీక్ష ఎప్పుడు ప్రమోషన్ కొరకే అంటే నీవు ప్రమోట్ అవ్వాలనే దాని కొరకే పరీక్ష. కానీ నువ్వు ప్రమోట్ అయ్యే ముందు are you really ready to go to the next step, the next stage? ఈరోజు మిమ్మల్ని దేవుడు అడుగుతున్నాడండి, నీవు ఆయన చేతిలో సమర్పించుకుని లోబడి ఆయన మార్గంలో నడిచి ఆయన చిత్తాన్ని జరిగించి ఆయన సాక్షిగా బ్రతుకుతున్నగా ఆశపడుతున్నావా? ఆశపడుతున్నట్లయితే ఎక్కడ తలలోంచి ప్రార్థన చేద్దామండి. ఈ సమయంలో దేవునితో చెప్పండి, ప్రభా నా జీవితంలో నాకు కావాల్సిన శక్తిని దయచేయ, నీ వాక్ మీద ఆధారపడతానయ్యా. I will have patience Lord, I will be patient Lord. నీ వాక్యం తెలియజేస్తుందయ్యా, యెహోవా కొరకు ఎదురు చూచువారు పక్షిరాజు వలె యవనం నూతన పరచబడుతున్న రీతిగా అవుతుందని నేను నమ్ముతున్నాను ప్రభా. నీ వైపు ఆధారపడుతున్నాను, నీ వైపు చూస్తున్నాను, నీ వైపు నీ వేద నా నిరీక్షణ ఆధారం నీవేనయ్యా. నేను నమ్మున్న దేవుడు నీవేనయ్యా. నా జీవితంలో కార్యము చేయగలిగిన దేవుడు నీవేనయ్యా. నా జీవితాన్ని చక్కపెట్టయ్యా, నాకు బలాన్ని దయచేయ, శక్తిని దయచేయ. నీ కొరకు బలంతో ధైర్యంతో నేను నిలబడాలయ్యా. నీ మహిమార్థమై నేను నిలబడాలయ్యా. నీ సాక్షిగా నేను నిలబడాలయ్యా. నిన్ను సంతోషపరిచే వ్యక్తిగా నేను నిలబడాలయ్యా. దయచేసి మీరు స్వరమెత్తి ప్రార్థన చేయండి. మీరు అడగండి, ప్రభు నా జీవితంలో కావాల్సిన ఓర్పు దయచేయి, నా జీవితంలో కావాల్సిన శక్తిని దయచేయి, నా జీవితంలో కావాల్సిన జయము దయచేయి, నీ చిత్తంలో సాగే జీవితం నాకు దయచేయి. ప్రార్థన చేద్దామండి. ఒక మాట ప్రార్థన చేద్దాము. దేవా దేవా నీతో నాకు సంబంధం ఉంటే, నీవు నా దగ్గర ఉంటే దేనికి నేను భయపడాల్సిన అవసరమయ్యా? నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా నీవు మా పక్షాన ఉంటే మా విరోధి ఎవరయ్యా? దేవా నువ్వు మా పక్షాన ఉండయ్యా. మేము నీ నీడలోనే ఉంటానయ్యా, నేను నీడలోనే ఉంటాను ప్రభా. నేను చెప్పండి, ప్రభు చేతిలో సమర్పించుకోండి. మీరు ప్రార్థన యథార్థంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. Lord, I trust in you Lord. Make me the light, make me the salt. నన్ను ఉప్పుగా చేయ, నన్ను దీపంగా చేయ, వెలుగుగా చేయ, దీప స్తంభం నేను నిలబడాలయ్యా.
కొండపైన పట్టణం వల్లే నేను నిలబడాలి ప్రభువా. నా వెలుగు ప్రకాశించాలి ప్రభువా. నా జీవితం బట్టి నీ నామానికి మహిమ రావాలయ్యా. ఈ అంధకార లోకము, ఈ స్వార్థ లోకము, ఎక్కడ చూసిన కలవరములు, పోరాటములు, అంధకారపు కార్యాలు. దేవా, నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఆనాడు నోవా దినాల్లాగా, దేవా సొదొమ గొమొర్రాలాగా, దేవా అటువంటి పరిస్థితులు అన్నవయ్యా. ఇప్పుడు ఎక్కడ చూసినా అటువంటి కార్యాలు కనబడుతున్నాయి. దేశం పైకి దేశం లెగుస్తాం. ఎక్కడ చూసినా కలవరపు వార్తలు, ఎక్కడ చూసినా చీకటి ప్రభావము, వాయుమండల కార్యాలు. దేవా, ఈ కేవలం these are the birth pains అన్నవయ్యా నీ రాకడికి. Give us the strength to endure. ఈ అన్నిట్లో మేము నిలబడాలయ్యా. నువ్వు మా కొరకు వస్తే మేము ఎత్తబడాలి ప్రభా. ఎవరు విడిచిపెట్టబడకూడదయ్యా. నిబంధన చేయబడిన ఎవరు విడిచిపెట్టబడకూడదయ్యా. పరమ తండ్రి, నీ ప్రియకుమారుడు రక్తం ద్వారంగా మమ్మల్ని కొన్నావు, మమ్మల్ని నీ బిడ్డలుగా నీ సొత్తుగా చేసుకున్నావు. మమ్మల్ని ఎవరిని విడిచిపెడతాను నువ్వు ఆశపడతలేదయ్యా. ఏ ఒక్కరు నశిస్తూ నువ్వు ఆశపడతలేదయ్యా. దేవా, ఈ ఆలయంలో ఉన్న ప్రతి ఒక్కరిని బలపరచు. ఈ కార్యక్రమం ద్వారా వీక్షిస్తూ ప్రపంచంపై ఎక్కడ ఏ నలుమూల నుండి వీక్షిస్తావారైనా కూడా అయ్యా నీ వాకు శక్తి కార్యము జరిగించాలని వేడుకుంటున్నానయ్యా. మా దీపాన్ని మేము కాపాడుకున్న జీవితము మాకు దయచేయ్యా. అడగండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రార్థన చేద్దామండి. అవునయ్యా, మా జీవితంలో కార్యం చేయగలిగిన దేవుడు నీవేనయ్యా. ఏది మంచి జరిగినా అది నీ ద్వారానే, ఏ పోరాటంలో జయము రావాలన్నా అది నీ ద్వారానే. మమ్మల్ని బలపరిచే దేవుడు నీవు మాత్రమే ప్రభువా. మాకు శక్తినిచ్చే దేవుడు నీవేనయ్యా. మా జీవితంలో కృపను చూపించే దేవుడు నీవేనయ్యా. మా మార్గాల్ని స్థిరపరిచే దేవుడు నీవేనయ్యా. మా జీవితాన్ని నడిపించే దేవుడు నీవేనయ్యా. నీకు మాత్రమే మా జీవితాన్ని మార్చగలిగిన శక్తి కలిగిన దేవుడు అయ్యా. మేలు నిమిత్తమే మార్చగలిగిన శక్తి కలిగిన దేవుడు నీవేనయ్యా. ఈరోజు మమ్మల్ని చూడు, ఈ ఆలయంలో ఉన్న ప్రతి ఒక్కరు చూడు, ప్రతి ఒక్కరిని దర్శించయ్యా. ప్రతి జీవితాన్ని సరిదిద్దయ్యా, ప్రతి కుటుంబాన్ని సరిదిద్దు ప్రభా. అయ్యా, మా జీవితంలో మేము చేసిన పొరపాట్లను ఎరుగున్న దేవుడు అయ్యా. మా లోపాలు, మా బలహీనతలు ఎరుగున్న దేవుడు అయ్యా. నీకు విరోధంగా పోయిన మార్గాలు ఎరుగున్న దేవుడు అయ్యా. కానీ ఈరోజు నీ సహాయాన్ని వేడుకుంటున్నాం ప్రభా, కరుణని వేడుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని కరుణించమని వేడుకుంటున్నామయ్యా. మాకు దయ చూపిమని వేడుకుంటున్నామయ్యా. మా జీవితాలను చక్కబెట్టు, మమ్మల్ని నిలబెట్టు, మమ్మల్ని బలపరచు, మా జీవితంలో నీ ఆత్మ కార్యములు జరిగించయ్యా. ఈరోజు ప్రభా ఈ ఆలయంలో ఉన్న ప్రతి ఒక్కరు చూడయ్యా, ప్రతి ఒక్కరు చూడయ్యా, లైవ్లో వీక్షిస్తామని చూడు ప్రభా. నీ వాక్యం ఎక్కడెక్కడైతే ఏ ఏ హృదయంలోకి అయితే దిగుతున్నాయి దేవా, ఆ హృదయంలో పిరికితనం ఉండకూడదయ్యా. పిరికి తన ఆత్మ పని చేస్తానికి వీల్లేదయ్యా. ఇదిగోనే every evil, every evil works, ప్రతి అపవాది భయపెట్టు ఆత్మలు, బెదిరించే ఆత్మలు, భీతిని కలిగించే ఆత్మలు, మోసపరచు ఆత్మ, ప్రతి దురాత్మ కార్యముల్ని ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో ఎదిరిస్తున్నామని ప్రకటిస్తున్నాము. శక్తియు బలము, ఇంద్రియ నిగ్రహం అనే నీ పరిశుద్ధాత్మ, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం అనే నీ పరిశుద్ధాత్మ మాకు అనుగ్రహించావయ్యా, నీకు వందనాలయ్యా. ఆ పరిశుద్ధాత్మ ద్వారంగా తండ్రి నీ ప్రేమని మాకు అనుగ్రహిస్తున్నాను అన్నావయ్యా, వందనాలయ్యా. నీ ప్రేమ మాలో ఉండాలి. ప్రేమ ప్రతి భయాన్ని పారదోలుతానని నీ వాక్యం తెలియజేస్తున్నారు. ఇది మాలో ఉన్న భయాల్ని పారదోలాలి. ధైర్యముతో నిరీక్షణ ఆధారమైన యేసు వైపు చూస్తూ ధైర్యముతో ఎవరిని నమ్మి ఎవరి చేతుల్లో అయితే మా జీవితాలను సమర్పించాము, మా రక్షకుడైన యేసు మమ్మల్ని చేయి విడివడు, విడిచిపెట్టడు అనే ధైర్యముతో మా జీవితంలో ముందుకు సాగే జీవితాన్ని మాకు దయచేయి. అలసిన వారిని చూడు, ఇంకా నా వల్ల కుదురుతలేదన్న వారిని చూడు, నా జీవితాన్ని నేను ఇంకా నేను బ్రతకలేకపోతున్నాను అన్న వారిని చూడు, ఇంకా నేను క్రీస్తు కొరకు నిలబడలేను అని చెప్తున్న వారిని చూడు, ఈ శోధనలు నేను సహించలేకపోతున్నాను అనే వారిని చూడు, నిరుత్సాహంలో ఉన్న వారిని చూడు ప్రభా. పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే అటువంటి వారిని బలపరచు, లేవనెత్తు, నీ శక్తిని అనుగ్రహించు, నీ సహాయాన్ని అనుగ్రహించు, నీ మార్గదర్శనాన్ని అనుగ్రహించు, విడుదల దయచేయి, నెమ్మది దయచేయి, శాంతి దయచేయి, రిస్టోరేషన్ దయచేయ. Give us restoration Lord. ఎంతో మంది కుటుంబాల్లో కలవరం, కలవరపరిచే కార్యాలు ఇదిగో ప్రభా, ప్రతి కుటుంబానికి కావాల్సిన రెస్టోరేషన్ ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో కుటుంబంలో కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను. Lord, restore our lives, restore our lives, restore our families, restore our jobs, restore our vision, restore the purpose of life. నీ ప్రేమను రుచి చూసిన వారు, నేను అనుభవించిన వారు, నీ సన్నిధిలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని చూడు ప్రభా, చూడయ్యా, చూడు రాజా, దయ చూపి అయ్యా, కరుణ చూపి అయ్యా, సహాయం దయచేయ్యా. ఈరోజు మమ్మల్ని బలపరచు. ఓర్పు సహనం కలిగిన వారిగా, మా ముందున్న పరుగులో ముందుకు పరిగెత్తేవారుగా, అలిసిపి బెదిరిపి మధ్యలో ఆపివేసేవారుగా కాకుండా మేము నమ్మినది నీ వాగ్దానము, నీ కార్యాలు, నువ్వు మా కొరకు సిద్ధపరిచిన కార్యాలు. ప్రభా, ముందుకు పరిగెత్తే జీవితం దయచి నీతో వ్యక్తిగత అనుభూతి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కలగాలయ్యా. అటువంటి కార్యాలు జరిగించమని వేడుకుంటూ విత్తన వాక్యాన్ని ముద్రించి ఫలింపజేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.